Hi friends, welcome to our channel aradhyasathwik vlogs. నేను ఫస్ట్ చూపించాను కదా, ఫస్ట్ పార్ట్ చూసుంటారు అనుకుంటున్నాను. ఇది కన్క్లూజన్ సెకండ్ పార్ట్ అనమాట. మేము సత్యనారాయణ స్వామి వ్రతానికి వెళ్ళామని చెప్పాను కదా అన్నవరం. ఇది మేము వ్రతం కంప్లీట్ చేసుకొని బయటకు వచ్చేసాము. దర్శనం అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. మీకు వీడియోలో కనిపిస్తుంది గుడి గోపురం అనమాట. ఆ గుడి గోపురానికి రైట్ సైడ్లో గోశాల ఉంటుంది. మీరు వెళ్ళొచ్చు, గోశాలకి వెళ్ళి మీ గోవుకి ఏమన్నా తినిపించాలంటే తినిపించవచ్చు. అక్కడ శ్రీకృష్ణుడి ప్రతిమ ఉంటుంది, దర్శనం చేసుకోవచ్చు అనమాట. తర్వాత ఇటు గుడి గోపురం ఎదురుగా రావి చెట్టు ఉంటుంది. అది చాలా ఇయర్స్ బ్యాక్ రావి చెట్టు, దాని దగ్గర దీపాలు పెట్టుకుంటారనమాట. అలా మేము ఇంకా కిందకు వచ్చేసాము. ఇవన్నీ కింద షాప్స్ ఉంటాయి. పిల్లలకి ఏమన్నా బొమ్మలు కావాలన్నా, మీరేమన్నా డ్రింక్స్ కానీ ఫుడ్ ఐటమ్స్ కానీ ఏమన్నా తీసుకోవచ్చు. మేము ఇంకా అన్నీ చూసుకొని రిటర్న్ అయిపోయామన్నమాట. సో ఇది వేరే రూట్లో డౌన్కి వెళ్ళిపోతున్నాము. ఈ వేలో మనకి పంపా నది అంటే కరెక్టే అనుకుంటా, పంపా నది ఒకటి కనిపిస్తుంది మీకు, లెఫ్ట్ సైడ్లో కనిపిస్తుంది. ఇది అన్నవరం వచ్చిన వాళ్ళందరూ కూడా కార్తీక మాసంలో వస్తే ఇందులో దీపాలు వదిలిపెట్టుకుంటారు. మేము ఎప్పుడూ వదిలిపెట్టుకునే వాళ్ళం, బట్ ఈ మధ్యన ఎంతో ఎలో చేయట్లేదు అని చెప్పారు. సో వెళ్ళి చాలా రోజులైంది. సో ఒక రిజర్వాయర్లా ఉంటుంది, అంత బాగుంటుంది వ్యూ అయితే. సో వాటర్ కూడా తక్కువ ఉంది, సమ్మర్ వల్ల అనుకుంటా వాటర్ తక్కువ ఉంది. సో వ్యూ అయితే బాగుంటుంది చూడండి. వాటర్ తక్కువ ఉంది, ఫుల్ ఉంటుంది అసలు. యాక్చువల్గా ఎప్పుడు ఫుల్గా చూసాను, ఇప్పుడు వాటర్ లేదు అసలు. వెళ్ళొచ్చు, కింద వరకు వెళ్ళొచ్చు. ఇక్కడ కాటేజెస్ కూడా ఉంటాయి, ఆన్ the way rooms కూడా ఉంటాయి. Okay friends, thank you.